దావీదు జీవితంలో ఒక చీకటి రాత్రి. యుద్ధానికి వెళ్ళవలసిన దావీదు యుద్ధానికి వెళ్లకుండా దేశం పట్ల, దేశ ప్రజల పట్ల నిర్లక్ష్య వైఖరి తన జీవితాన్ని ఎంతో కొంత అతలాకుతలం చేస్తుంది. పరిశుద్ధంగా జీవించినటువంటి దావీదు పరిశుద్ధతను కూడా పణంగా పెట్టడానికి సాహసం చేశాడు. తనకు భార్య ఉంది, తనకు కుటుంబం ఉంది, తను ఒక భర్త, ఒక దేశానికి రాజు. సహోదరి సహోదరులు, దేవుడు మనిషిని సృష్టించినప్పుడు ఆ మనిషి శరీరంలో వయసు రీత్యా మార్పులు వస్తాయి. వివాహమైన తర్వాత నీ భార్యతో కాకుండా, నీ భర్తతో కాకుండా శారీరక కలయిక పాపం. ఇది వాక్యము సెలవిస్తున్న సత్యం. ఈరోజు వాక్యం వింటున్న వారిలో మనలో ఎవరైనా ఉన్నారా? వివాహం కాక మునిపే తప్పటడుగులు వేసేవాళ్ళు, తప్పుడు పనులు చేసేవాళ్ళు, స్నేహము అని చెప్పి, ప్రేమ అని చెప్పి అమాయకమైనటువంటి అమ్మాయిలతో వాళ్ళ జీవితాలతో ఆటలాడి శరీరాన్ని మలినం చేసుకుంటే దాన్ని బైబిల్ సెలవిస్తుంది జారత్వము. జారులు, చోరులు, వ్యభిచారులు తిన్నగా నరకానికి పోతారని బైబిల్లో ఉంది. ప్రేమ దోమ అని చెప్పి ప్రేమ ముసుగులో, ప్రేమ గొడుగు లోపట విచ్చలవిడి శృంగారము, అది దేవునికి అసహ్యము. వివాహమైన తరువాత భార్యతోనూ భర్తతోనూ కలయిక అది పవిత్రమైనది. అలా కాకుండా పెళ్ళైనప్పటికీ కూడా పరపురుషుడితో, పెళ్ళైనప్పటికీ కూడా పరస్త్రీతో అక్రమ సంబంధం ఏర్పరచుకోవడం దాన్ని వ్యభిచారము అని బైబిల్ సెలవిస్తుంది. వ్యభిచారులు పరలోకానికి వెళ్ళే ఛాన్స్ లేదు.